మనసెరిగిన వ్యక్తితో కలిసి నడవాలని అమ్మాయిలు, తమ ఇంటిని చక్కదిద్దగలరనే విశ్వాసంతో అబ్బాయిలు భాగస్వామి ఎంపికలో పరిణతితో వ్యవహరిస్తున్నారు. తాము ఇష్టపడ్డ వారి గురించి కన్నవారి మనసును కష్టపెట్టకుండా నచ్చజెపుతున్నారు. కులమతాలకు అతీతంగా ఎన్నో జంటలు ఒక్కటవుతున్నాయి. ఇది ఇక్కడితో ఆగలేదు. తమకు నచ్చినట్టు పెళ్లి నిర్వహించాలని వధూవరులు కోరుకుంటున్నారు. తల్లిదండ్రులు ఖర్చుకు వెనకాడి మొదట్లో నచ్చచెప్పే ప్రయత్నం చేసినా చివరికి పిల్లల అభీష్టం మేరకు వైభవంగా పెళ్లి తంతు జరిపిస్తున్నారు. గత ఏడాదితో పోలిస్తే భారీగా పెళ్లి ఖర్చులు పెరిగాయని వెడ్మీగుడ్ సంస్థ నిర్వహించిన సర్వేలో తెలిసింది. 2024లో వివాహ వేడుకలకు సంబంధించి వెడ్మీ గుడ్ సంస్థ 3500 నూతన జంటలతో సర్వే నిర్వహించింది. ఇందులో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. అంతకుముందు రెండేళ్లకు సంబంధించి వెడ్డింగ్ వైర్ ఇండియా వెల్లడించిన వ్యయాల ప్రకారం 2022లో సగటు పెళ్లి ఖర్చు 25 లక్షలు, 2023లో 28 లక్షలు. అదే 2024లో భారీగా పెరిగింది. 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చిలో పెళ్లి చేసుకున్న వారు, చేసుకోబోతున్న వారు వివరాలు వెల్లడించారు. దేశంలో ఏటా వివాహ మార్కెట్ విలువ 6 లక్షల కోట్లు. సగటు పెళ్లి ఖర్చు 36.5 లక్షలు. డెస్టినేషన్ వెడ్డింగ్ వివాహ ఖర్చు 51.1 లక్ష. పెళ్లికి వ్యయం చేస్తున్న వారు 9% కోటి పైన ఖర్చు పెడుతున్నారు. 19%, 18% మంది 50 లక్షల పైన ఖర్చు పెడుతున్నారు. పెళ్లి కోసం వ్యయం చేసిన వారు 60% మంది 25 లక్షల లోపు ఖర్చు పెడుతున్నారు. 12% మంది పెళ్లి ఖర్చుల కోసం రుణాలు స్నేహితుల నుంచి తీసుకుంటున్నారు. వివాహాలకు ఇంతగా ఖర్చు చేయడానికి కారణాలు విశ్లేషిస్తే పలు ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. చిన్న వయసులో కుర్రకారు పెద్ద మొత్తంలో సంపాదిస్తుండడం, భవిష్యత్తులో మరింతగా ఆర్జించగలమనే ధీమాతో తమ పెళ్లి కోసం భారీగా ఖర్చు చేస్తున్నారు. తల్లిదండ్రుల వద్ద సరిపోయే డబ్బులు లేకపోతే వారే ఆ సొమ్మును సమకూరుస్తున్నారు. సిటీలో ఉన్న, విదేశాల్లో ఉన్న వారే కన్వెన్షన్ కేంద్రాల బుకింగ్ దగ్గర నుంచి పెళ్లి మండపం అలంకరణ వరకు ఏర్పాట్లు చేస్తున్నారు. వివాహాలకు సంపన్నులు, ఎగువ మధ్య తరగతి వర్గాలు డెస్టినేషన్ వెడ్డింగ్స్ పేరుతో విదేశాల్లో, ఇతర నగరాలకు వెళ్తుంటే మధ్యతరగతి వారు కన్వెన్షన్ సెంటర్లు, రిసార్టుల్లో వేడుకలు నిర్వహిస్తున్నారు.
ప్రీ వెడ్డింగ్ షూట్ నుంచి మొదలుపెట్టి ఎంగేజ్మెంట్, బ్యాచిలర్ పార్టీలు, మెహందీ, సంగీత్, పెళ్లి రిసెప్షన్ వరకు తగ్గేదేలే అన్నట్టుగా డబ్బు ఖర్చు చేస్తున్నారు. విందు, ఫోటోగ్రఫీ, పెళ్లి మండపం అలంకరణల కోసమే వధూవరులిద్దరూ చెరో 25 లక్షలు ఖర్చు చేస్తున్నారు. వేడుకల్లో విందుకు ఒక్కో ప్లేటుకు సుమారు 2000 ఖర్చు చేస్తున్నారు. 100కు పైగా రుచులను వడ్డిస్తున్నారు. పెళ్లికి బంధుమిత్రులకు ఆహ్వాన పత్రికలు పంచడం, వచ్చిన వారిని పలకరించడం వంటి పెద్దరికం బాధ్యతలకు పరిమితం అవుతున్నారు. ఇదివరకు కట్న కానుకలకు ఎక్కువ వ్యయం చేసేవారు. సమాజంలో వచ్చిన మార్పులతో అమ్మాయి అబ్బాయికి తమ ఆస్తిని చెరిసగం పంచుతున్నారు. దీంతో వీటి గురించి కంటే వివాహ వేడుకలను ఎలా నిర్వహించాలనే వాటిపై చర్చనే ఎక్కువగా వస్తుంది. సూపర్. పెళ్లి కోసం అద్భుతమైనటువంటి సాంప్రదాయం.